Hi friends, welcome to JM Farms. Friends, ఈ తిప్పతీగ, పిప్పంటి ఆకు దినుసులు నా పాత వీడియోలో మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. వీటి వల్ల ఉపయోగాలు అడుగుతున్నారు. ఈ ఒక రకంగానే చెప్పలేం ఫ్రెండ్స్, వీటి వల్ల చాలా రకాలుగా ఉపయోగాలు ఉంటాయి. మెయిన్ వచ్చి ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యింది ఫ్రెండ్స్. కోళ్ళకి వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుద్ది. ఇంకా లివర్కి, హార్ట్కి, బ్లడ్కి అన్ని రకాలుగా కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మెయిన్ పాయింట్, ఇది మంచిదని చెప్పి మనం డైలీ వాడకూడదు ఫ్రెండ్స్. ఇది డైలీ వాడటం వల్ల కోడికి ఫుడ్ కింద కన్వర్ట్ అయిపోయిద్ది. మనం మంత్లీ ఒక 2-3 టైమ్స్ మాత్రం వాడితే ఇది మెడిసిన్ కింద పనిచేసిద్ది ఫ్రెండ్స్. నేను మామూలుగా అయితే రాగులు, సజ్జలు, వడ్లు, పెసలు ఇస్తూ ఉంటాను. ఈ మందు మెడిసిన్ తయారు చేసేటప్పుడు మాత్రమే రైస్లో తవుడు కలిపి వాటికి ఇంట్రెస్ట్ కోసం కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా కలిపి పెడతా ఉంటాం ఫ్రెండ్స్. ఇలాగా కలుపుకొని పెట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మీకు తెలుసుకోవాలనుకుంటే తిప్పతీగ, పిప్పంటి ఆకు అని కొట్టి గూగుల్ కానీ యూట్యూబ్ కానీ చేయండి ఫ్రెండ్స్. చాలా ఉపయోగాలు కనపడతాయి. నాకైతే చాలా బెనిఫిట్సే ఉన్నాయి. మాకు ఎటువంటి జబ్బులు ఏమీ రావట్లేదు ఫ్రెండ్స్. నేను ఎటువంటి వ్యాక్సిన్ కూడా వాడను. మంత్లీ 2-3 టైమ్స్ ఇలాగ మెడిసిన్ కల్పిస్తూ ఉంటాను. మన బ్రీడింగ్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మన అవుట్పుట్ ఎలా ఉంది. ఈ ఒరుగులు సేల్ పెట్టాం కదా ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్సే గన్నవరం దగ్గర నుంచి వచ్చి 3 ఒరుగులు తీసుకెళ్లారు ఫ్రెండ్స్. పాత వీడియోలో పెట్టాము. వాటిలోంచి వాటి సేల్ అవగా మిగిలినవి ఈ 3 ఫ్రెండ్స్. 3 ఒరుగులును 3 పెట్టలు ఉంటాయి ఇంకా మన దగ్గర ఫస్ట్ బ్యాచ్లోంచి చిక్స్లోంచి. వీటిలో లాస్ట్లో ఒక పిల్ల వస్తుంది. దాన్ని బ్రీడింగ్కి, నెక్స్ట్ బ్రీడింగ్కి సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి, కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇది ఏం కలరో కూడా కొంచెం చెప్పండి. కలరు, దీని క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి. దీన్ని నెక్స్ట్ బ్రీడింగ్కి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇయర్కి. Thank you friends.